నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. స్థానిక ఎన్నికలు జరగాలి అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్తోనే ముందుకు వెళ్తామని ఇక్కడి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే మాటిచ్చిందో అప్పటి నుంచి చాలా మంది కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. అయితే ఇదే విషయమై ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. హైకోర్టు కూడా ఇక కాంగ్రెస్కి విరుద్ధంగానే తీర్పు ఇవ్వడం జరిగింది. నలభై రెండు అంటే బీసీలకు మాత్రమే నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కుదరదు అని కళాఖండిగా తేల్చి చెప్పింది. అయితే ఇదే విషయాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కూడా ఇక్కడ ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురైంది. అసలు ఏం జరుగుతుంది? ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్స్తో నిజంగానే స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరుగుతాయా, లేదంటే ఇలాగ వాయిదా పడుతూ వెళ్తుందా అనే విషయం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్స్లోకి వెళ్తే నలభై రెండు శాతం రిజర్వేషన్ల పిటిషన్ కొట్టివేత. పాత రిజర్వేషన్ల ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవచ్చు. ఈ ఆదేశాలు హైకోర్టులో పెండింగ్లో ఉన్న కేసుపై ప్రభావం చూపబోవు సుప్రీంకోర్టు. సో ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అయితే కుదరదు, పాత రిజర్వేషన్ల ప్రకారమే స్థానిక ఎన్నికలు జరిపించుకోవచ్చు అన్న రీతిలో సుప్రీంకోర్టు తీర్పునివ్వడం అయితే జరిగింది. అయితే ఇదే విషయం గురించి చర్చలు మళ్ళీ ప్రారంభించబోతున్నట్టు కూడా తెలుస్తుంది. వచ్చే ఇరవై మూడవ తేదీన మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలందరితో కూడా భేటీ అయ్యి సీఎం రేవంత్ రెడ్డి ఒక నిర్ణయానికి రాబోతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇంకా ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం, అసలు సుప్రీంకోర్టులో ఏం జరిగింది, ఏంటి ఈ బీసీ రిజర్వేషన్స్ గురించి ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇక పెండింగ్లో ఉన్న కేసుపై మెరిట్స్ ఆధారంగా విచారించి ఉత్తర్వులు ఇచ్చే విషయంలో హైకోర్టుకు ఈ ఆదేశాలు ఎలాంటి అద్దంకి రాబోవని స్పష్టం చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఇచ్చిన జీవో నెంబర్ తొమ్మిది పైన స్టే విధిస్తూ హైకోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పీపై గురువారం సుప్రీంకోర్టు నలభై నిమిషాల పాటు వాదనలు కొనసాగాయి. అనంతరం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు ఇచ్చింది. తాము ఇక్కడ రిజర్వేషన్లపై ఎలాంటి పరిమితులు విధించలేదని, అందువల్ల ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి ఆ రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కొనసాగించాలని చెప్పేసేసి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా రిజర్వేషన్లు లేకుండా ఎన్నికలు నిర్వహించుకోమని హైకోర్టు చెప్పలేదు. అయితే ఇప్పటికే ఉన్న విధానం ప్రకారం జరుపుకోవచ్చని పేర్కొంది. సో ఈ విధంగా చూసుకుంటే జీవో నెంబర్ తొమ్మిదిని కొట్టివేస్తున్నట్టు సుప్రీంకోర్టు తీర్పునివ్వడం అయితే జరిగింది. ఏదేమైనా సరే అన్ని కేటగిరీలు కలిపి యాభై శాతంగా నిర్ణయించుకోవాలి తప్ప కేవలం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం సబబు కాదని చెప్పేసేసి ఆల్రెడీ హైకోర్టులో ఇది పెండింగ్లో ఉంది కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించడం కూడా ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. సో హైకోర్టులో ఉన్నదాన్ని మేము ఎటువంటి తీర్పునివ్వలేమన్న రీతిలో కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంకా డీటెయిల్గా చూసుకుంటే ఇప్పటికే ఉన్న విధానం ప్రకారం జరుపుకోవచ్చని పేర్కొంది. ఎన్నికలపై హైకోర్టు స్టే ఇవ్వలేదు కాబట్టి వాటిని కొనసాగించుకోవచ్చు అని జస్టిస్ విక్రమ్నాథ్ స్పష్టత స్పష్టత ఇచ్చారు. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ఇచ్చిన జీవోను ఎన్నికల నోటిఫై చేయడానికి ముందే ఇవ్వకుండా కేవలం ఎన్నికల షెడ్యూల్ విడుదలైన చేసిన రోజు ఎందుకు ఇచ్చారని రాష్ట్ర ప్రభుత్వం న్యాయవాదిని ప్రశ్నించారు. కులగణన ఆధారంగా రిజర్వేషన్లు పెంచుతూ బిల్లులు పాస్ చేశామని, దాని ప్రకారం పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేశామంటూ ప్రభుత్వం అవి ఇంకా తుదిరూపు దాల్చక ముందు రిజర్వేషన్ల పెంపు కోసం జీవో ఎందుకు జారీ చేసిందని ప్రశ్నించింది. ఇక ప్రత్యేక పరిస్థితుల్లో రిజర్వేషన్లు యాభై శాతానికి మించి పెంచుకోవడానికి ఇందిరా సాహ్ని కేసులో సుప్రీంకోర్టు వెలుసుబాటు కల్పించిందన్న వాదనతో వే విభేదించారు. ఆ తీర్పులోని వెలుసుబాట్లు ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీన్ త్రీ విద్యా ఉద్యోగాలకి వర్తిస్తాయి తప్పితే వాటిని ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ అంటే స్థానిక సంస్థలకి వర్తింప చే వర్తింప చేయడం కుదరదు అని చెప్పేసి కృష్ణమూర్తి కేసులో సుప్రీంకోర్టు చెప్పిందని గుర్తు చేశారు. ఒకవేళ మినహాయింపులుంటే అవి గిరిజనులు గిరిజన ప్రాంతాలకు మాత్రమే వర్తిస్తాయని కోర్టు ఇదివరకే స్పష్టతనిచ్చిందని జస్టిస్ విక్రమ్నాథ్ పేర్కొన్నారు. ఇప్పుడు ఈ కేసును కొట్టేస్తే రిజర్వేషన్లు యాభై శాతానికి పరిమితం చేసినట్టు అవుతుందని వాదనలతో జస్టిస్ విక్రమ్నాథ్ విభేదించారు. ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ విషయంలో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇదివరకే స్పష్టత ఇచ్చినప్పుడు దాన్ని కాదని ఇప్పుడు కొత్త నిర్వచనం ఇవ్వమంటారా అని జస్టిస్ సందీప్ మెహతా రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించారు. రాష్ట్రంలో సర్వే చేసినట్టు చెప్పిన కృష్ణమూర్తి కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రిజర్వేషన్లు యాభై శాతానికి మించి వెళ్లడానికి అనుమతి ఇవ్వదని వ్యాఖ్యానించడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే ఇంకా ఫైనల్గా తీర్పునైతే ఇచ్చేసేసింది సుప్రీంకోర్టు. ఏమని అంటే మొత్తం రిజర్వేషన్లు కలిపినా కూడా యాభై శాతానికి మించకుండా ఉండాలని చెప్పేసి కోర్టు తీర్పునివ్వడం అయితే జరిగింది. ఇదే విధంగా చూసుకుంటే మీకోసం స్పెషల్ రూల్ తీసుకురాలేం కదా అన్న రీతిలో కూడా అన్నట్టు జరుగుతుంది. మరి ఈ విషయం గురించి ఎలాగో కోర్టు ఇక సఖ్యత చూపించలేదు కాబట్టి ఇప్పుడు నలభై శాతం రిజర్వేషన్తో ముందుకు వెళ్ళడం మాత్రం అసలు కుదరదు అన్న విషయం అందరికీ ఇక్కడే స్పష్టతం అవుతుంది. మరి ఇంకా ఏ రూల్ని తీసుకొస్తారు, ఏ ఏ మేరకి నలభై శాతం రిజర్వేషన్లను తీసుకొస్తారు ప్రభుత్వం అనేది వెయిట్ చేసి చూద్దాం. ఏదేమైనా సరే ఇప్పుడు ప్రభుత్వం మాట తప్పడం తప్ప ఇంకొక ఆప్షన్ అయితే కనపడడం లేదు. మరి ఇప్పుడు ప్రజల ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కనుక కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించకపోతే మాత్రం ప్రజల నుంచి మొత్తానికే ఆ విరుద్ధంగా మారే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ప్రజలు కనుక విరుద్ధంగా మారితే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కి చుక్కలు కనబడబోతున్నాయని మాత్రం ఇక్కడ స్పష్టం అవుతుంది. మరి వెయిట్ చేసి చూద్దాం అసలు ఏం జరగబోతుందా, లేకపోతే ఫార్టీ టూ పర్సెంట్కి ఇంకేమన్నా వీళ్ళు ఆ ఒక వివాదాన్ని తీసుకురాబోతున్నారా, మరి ఎలా చేయబోతున్నారు అనేది కూడా ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. మరి స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ముందుకు వెళ్తారా, లేదు అంటే స్థానిక ఎన్నికలకు సుప్రీంకోర్టు చెప్పిన విధంగానే యాభై శాతం అన్ని కేటగిరీలకు కలిపి యాభై శాతం రిజర్వేషన్లతో ముందుకు వెళ్తారా అనేది కూడా వెయిట్ చేసి చూద్దాం. సో చూసారు కదా ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.